Welcome to SUN RISE. Ongole Kathipudi జాతీయ రహదారి గురించి చిన్న విశ్లేషణ. ఇది ప్రారంభించి సుమారుగా చాలా కాలం అయింది. అసంపూర్తిగానే ఉంది, ఇంకా పూర్తి కాల. ఈ రోడ్డు మీద కత్తిపూడి నుంచి ఒంగోలు వరకు చాలాసార్లు ప్రయాణించడం జరిగింది. ప్రయాణిస్తూ రోడ్డు పరిశీలించడం జరిగింది. చాలా చోట్ల ఈ రోడ్డు నిర్మాణ లోపాలు చాలా ఉన్నాయి. నాణ్యత తిలోదకాలు ఇచ్చారని అనిపిస్తుంది. మేము నా ప్రాంతం, నేను రాజోలు మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలానికి చెందిన ప్రాంతానికి చెందినవాడిని. గెద్దాడ నుంచి, అంటే తాటిపాక కింద the nearest village Deggada Geddada highway, Geddada నుంచి 3 కిలోమీటర్లలో రోడ్డు యొక్క లోపాలని పరిశీలించడం జరిగింది. చాలా చోట్ల రోడ్డు చిన్న చిన్న గుంతలు పట్టడం, నీరు నిలిచిపోవటం, ఎడ్జ్ మీద ఉన్నటువంటి చిన్న రిమైట్మెంట్ వాల్ ఉంది, గోడ మీద పిచ్చి మొక్కలు ములిసిపోయి రోడ్డుని ఆ రోడ్డుని ఆక్యుపై చేయటం. గెద్దాడ బస్ షెల్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న అడవిని తలపిస్తుంది. ఈ రోడ్డు మీద మెయింటెనెన్స్ లేదు. మేము పరిశీలించిన 4 కల్వర్టర్ల దగ్గర జాయింట్స్ అన్నీ పగిలిపోవటం, రోడ్డు మధ్యన పగిలిపోవటం, రోడ్డులో చాలా చోట్ల నీరు నిలవటం కానీ లేదా మెటీరియల్ కంకర బయటికి రావటం, ప్రతి కల్వర్టరా లేదా బ్రిడ్జ్ అన్న దగ్గర మెస్సులు బయటకు, ఐరన్ మెస్సులు కూడా బయటకు వచ్చేసినాయి. అవన్నీ కూడా మీడియాలో నిశ్చితంగా చూపించడం జరిగింది. ఎక్కడెక్కడ మార్క్ చేసి చూపించాం. కోట్లు ఖర్చు పెట్టి ఇంకా నిర్మాణం పూర్తి కాకుండానే, పూర్తిగా రాకపోకలు ప్రారంభం కాకుండానే ఈ హైవే ఈ దుస్థితిలో ఉందంటే, హైవే మొత్తం పూర్తయి ట్రాఫిక్ విపరీతంగా పెరిగి తదుపరి ఈ రోడ్డు పరిస్థితి ఏంటి అనేది ఆలోచించవలసిన విషయం. అసలు ఇంత నాణ్యత లేకుండా ఈ రోడ్డు నిర్మాణం ఎలా జరిగింది అనేది ఉన్నతాధికారులు ఏ రకంగా దీనికి క్వాలిటీ కంట్రోల్ అనుమతించారో అర్థం కావట్లేదు. ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు నేను ప్రయాణం చేసిన సందర్భాల్లో చాలా వరకు కాకినాడ, లక్ష్మీపురం లోకల మధ్య చాలా చోట్ల చాలా అధ్వానంగా ఈ రోడ్డు పరిస్థితి ఉంది. అలాగే బ్రిడ్జెస్కి అంచులు నిర్మించినటువంటి గోడలు అంటే దిమ్మలతో ఫిక్స్ చేశారు వీటిని. ఒక లైన్ లేదు వీటికి, అవి కూడా సరిగ్గా ఫిక్స్ అవ్వలేదు. ఎక్కడికక్కడ గాడుల మధ్య పగుళ్ళు ఏర్పడిపోయాయి. సైడ్ ఫుట్పాత్ చాలా దానికి ఒక ఇది లేదు, ఆ ఫుట్పాత్ మీద ర్యాంప్ కానీ ఏమీ లేదు, అట్ల మీద సరైన మెయింటెనెన్స్ లేదు. అలాగే గట్టిగా వర్షాలు కొడితే రోడ్డు ఎడ్జిలు కూడా జారి నుంచి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అసలు ఇంత ఈ నిర్మాణాన్ని ఇంత నిర్లక్ష్యంగా సరైన పర్యవేక్షణ లేకుండా చేశారా, లేకపోతే మంది ఎక్కువైతే మజ్జిగ బస్సు పడినట్టు పంపకాలు ఎక్కువై ఈ రకంగా ఈ రోడ్డు తెలుస్తుందా అనేది అర్థం కావట్లేదు. చాలా వరకు ప్యాచ్ వర్క్లు కనబడతాయండి. ప్రతి 3 మీటర్లకి రోడ్లు ఎక్కడో అక్కడ మిస్టేక్ కనపడతానే ఉంటుంది. కొన్ని చోట్ల రోడ్డు మధ్యకి దిగబడినట్టు కనిపిస్తుంది. రోడ్డు మీద జర్నీ చేస్తూ ఉంటే గతుకు ఒక్కొక్కసారి వెహికల్స్ గుద్దుకుంటున్నట్టు ఉంటుంది. గుద్దుకంటే అసలు ఫ్రీగా నడవ కొన్ని చోట్ల, కొన్ని కొన్ని చోట్ల అటువంటి 2-3 చోట్ల మనకు ఆ పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. మనం ఒంగోలు, మచిలీపట్నం, చీరాల ఈ మధ్యక ప్రాంతాల్లో మనకి ఈ తగులుతూ ఉంటాయి. ప్రజాధనం కోట్లు ఖర్చు పెట్టి నిర్మిస్తున్న ఈ రహదారులు నిర్మాణాలు పూర్తి కాకుండానే ఈ స్థితికి చేరుకుంటే ఎలా? వీటిని అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరించిందనాలా, లేకపోతే కాంట్రాక్టర్ల యొక్క మాయాజాలం అనాలా, అర్థం కాని విషయం. ఒకసారి మిత్రులారా, ఈ రోడ్డు మీద ప్రయాణం చేసేటువంటి ఒంగోలు, కత్తిపూడి మధ్య ప్రయాణం చేసేటువంటి ప్రయాణికులు, ఈ ప్రాంత ప్రజలు మీ మీ ప్రాంతాల్లో ఆ రోడ్డు పరిస్థితి ఎలా ఉందో పరిశీలించి ఎక్కడెక్కడ వీడియోలు తీసి నేషనల్ హైవేస్ వాళ్ళకి పంపిస్తే ఏమైనా సరి చేసుకునే అవకాశం ఉందేమో ప్రయత్నం చేద్దాం. ఇంత లోపభూయిష్టంగా ఉన్న నిర్మాణాల పట్ల ప్రజల్లో చైతన్యం రావాలి. ఈ చైతన్యవంతంగా దీని మీద ప్రయాణం చేస్తేనే సరే నాణ్యతతో కూడినటువంటి నిర్మాణాలు మనం చేయించుకోగలుగుతాం. నేను మళ్ళీ 4 లైన్ చేశారు. 4 లైన్ చేసిన తర్వాత పరిస్థితి ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించాలి.
నేను చూపిస్తున్నటువంటి ప్రతి పాయింట్ని ఒకసారి గమనించండి. 3 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే, అంటే గెద్దాడు విలేజ్ నుంచి పాలగుమ్మి, బీసావరం, పొదలాడ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని మాత్రమే వీడియోస్, ఫోటోలు అక్కడక్కడ తీసి చూపించడం జరిగింది. మా మిత్రులు కూడా ఎక్కడెక్కడ తీసి చూపిస్తూ ఉన్నారు, మీకు పరిశీలించండి. ఇటువంటి నాణ్యతా లోపాలతో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టర్ల విషయంలో ప్రభుత్వాలు ఎలాగున్నా ఆయా ప్రాంతాల ప్రజలు ఎరుకతో ముందుకు సాగితే నాణ్యతతో కూడినటువంటి రోడ్లు కానీ భవనాలు కానీ మనం నిర్మించుకోగలుగుతాం. ఇది ప్రజల్లో అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది, వేరే ఆలోచన అయితే లేదు. మీ పరిశీలనలో చాలా వరకు మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రతి 3 మీటర్లకి ఇన్ని లోపాలు ఉన్నాయంటే అసలు ఎంత హాస్యాస్పదంగా ఉందో, మన అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుందో అర్థమవుతుందంటారా? ఇదేంటి మన వ్యవస్థ?
వీడియోను ఇక్కడ వరకు వీక్షించండి. నేనేమన్నా పొరపాట్లు చేస్తే దాని మీద కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పూర్తిగా వీడియోని పరిశీలించండి. వీడియో నిశితంగా పరిశీలించి చూసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీ మీ ప్రాంతాల్లో హైవే ఉన్నటువంటి మీ ప్రాంతాల్లో కూడా మీరు కూడా ఇదే ప్రయత్నం చేసి వచ్చే 4 రోడ్ల నిర్మాణాన్ని కూడా మనం నాణ్యతా ప్రమాణాలతో నిర్మించేలా ప్రయత్నం చేద్దాం.
వీడియో నిశ్చితంగా పరిశీలించినందుకు మీకు నా ధన్యవాదాలు. SUN RISE channel వారి ప్రత్యేక ధన్యవాదాలు.